నవంబరు నెల kanyarashi. మరి ఈ kanyarashi లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలాగా ఉన్నాయి, మరి ఏ పని అనుకున్నా కూడా ఒక పని అనుకుంటే ఇంకో పని ఎందుకు అవుతుంది వీళ్ళకి, ఏదన్నా అనుకుంటే ఆ పని చేతికాడికి వస్తుంది, మిస్ కావటం, ఎవరినైనా ప్రేమించినా కూడా ఆ ప్రేమ విఫలం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, డబ్బు సమస్యల్లో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో చాలామంది చాలా చాలా విధానాలుగా ఈ kanyarashi లో ఉండవలసిన వాళ్ళందరూ సతమతమైపోతున్నారు. మరి ఈ సతమతం అయ్యే వాళ్ళందరికీ మంచి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ స్థాన యోగం రాబోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇస్తా అన్నవాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, వీళ్ళకి రుణబాధలు ఎక్కువగా కనబడుతున్నాయి. అప్పు ఇలా చేతుకుంటా ఇచ్చారనుకోండి తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళా తిరిగి కావాలన్నప్పుడు ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, దానివల్ల చిన్న చిన్న సమస్య కొట్లాటలు జరగటం, పోలీస్ స్టేషన్ దాకా పోవటం, కోర్టు దాకా పోవటం, ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు మీకు ఎదురవుతున్నాయి. మరి ఈ kanyarashi లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెల మొదటి వారం తర్వాత కొన్ని ఖర్చులు ఎక్కువగా అవుతాయి మీకు. ఖర్చులు కానీ, కొంత ఆరోగ్య నష్టం కానీ, మరి ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది మీ మీద. ప్రజలలో బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ, మంచిగా ఉంటున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ చడము తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. ఎంత కష్టపడ్డా కూడా దానికి